సింహాచలం చందనోత్సవ కార్యక్రమం ఏర్పాట్లు ఏపీ రాష్ట్ర మంత్రులు 5 మంది పర్యవేక్షణ ఏర్పాట్లు చేసినప్పటికీ 7 భక్తుల ప్రాణాలు కోల్పోవలసి వచ్చింది. దీనికి ప్రధాన కారణం నోటి మాట ద్వారా గోడను కట్టమని ఆదేశించటమే అని ఏదైతే 3 సభ్యులతో ప్రభుత్వం కమిటీ ఏర్పాటు చేసిందో ఆ కమిటీ చైర్మన్ నిన్న మీడియా ముందు వెల్లడించడం జరిగింది. కేవలం నోటి మాట ద్వారా మంత్రులు ఆదేశించటం వల్లే ఈ గోడ కూలిపోయింది. ఎటువంటి నిబంధనలు పాటించలేదు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోలేదు, ఎటువంటి పిల్లర్ లేకుండా ఏదైతే ఇంజనీరింగ్ డిజైన్ ఇస్తారో ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారం నిబంధనలు పాటించకుండా గోడ కట్టడం వల్లే, నోటి మాట ద్వారా మంత్రులు చెప్పడం వల్లే ఆ కాంట్రాక్టర్ గోడ కట్టినట్లుగా ప్రాథమిక ఆధారం మాకు తెలిసింది అని కమిటీ చైర్మన్ సురేష్ కుమార్ గారు వెల్లడించారు. ఆయన ఇంకా ఏమన్నారో కూడా తెలియజేస్తాను. శనివారం ప్రభుత్వానికి ప్రాథమిక నివేదిక సమర్పిస్తాము అని కమిటీ చైర్మన్ సురేష్ కుమార్ వెల్లడించడం జరిగింది నిన్న మీడియా సమావేశంలో. పూర్తి స్థాయి నివేదికకు నెల సమయం ఉన్నందున మరికొంతమందిని కూడా మేము విచారిస్తాము. మాస్టర్ ప్లాన్కు విరుద్ధంగా కొన్ని పనులు జరిగినట్లు మా దృష్టికి వచ్చాయి. ఎవరి ఆమోదంతో మార్పులు చేశారో తెలియాల్సి ఉంది. గోడ నిర్మాణ పనులకు ఎలాంటి అనుమతులు కూడా లేవు. అదేవిధంగా ఎవరు అనుమతి ఇచ్చారు, కన్స్ట్రక్షన్ డిజైన్లు, మెటీరియల్కు సంబంధించి ఒక్క రికార్డు కూడా లేదు. కేవలం నోటి మాట ద్వారానే గోడను నిర్మించారని ప్రాథమికంగా మేము నిర్ధారించాం. ప్రసాద్ పథకం కింద మంజూరైన పనులు, ప్రసాద్ పథకం కింద మంజూరైన పనులు 2024 ఆగస్టు నాటికే పూర్తి కావాలి. ఆలస్యంపై దేవస్థానం, టూరిజం అధికారులు వేరువేరు కారణాలు చెబుతున్నారు. శాఖల మధ్య సమన్వయ లోపం పూర్తిగా కొట్టించినట్లు కనబడతా ఉందని త్రిసభ్య కమిషన్ చైర్మన్ సురేష్ కుమార్ గారు వెల్లడించారు. మరి పక్కాగా మంత్రుల వల్లే ఈ గోడగూలి చనిపోయారు, భక్తులు చనిపోయారు అని తెలుస్తున్నప్పటికీ ఆ మంత్రులపై ఇప్పటికి కూడా యాక్షన్ తీసుకోలేదు. ప్రాథమిక ఆధారం కూడా నిన్న చెప్పేశారు. ప్రాథమిక ఆధారాల ప్రకారం త్రిసభ్య కమిటీ చైర్మన్ సురేష్ కుమార్ గారు ఇది నోటి మాట ద్వారానే మంత్రులు ఆదేశించడం వల్ల ఈ గోడ కూలింది, ప్రాణాలు 7 మంది కోల్పోయారు అని చెప్తున్నారు. మరి మంత్రులపై ఎందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు అని ఈ video ద్వారా నేను చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తున్నాను. ప్రజల ప్రాణాలను ప్రభుత్వమే గాల్లో కలిపేస్తూ ఉంటే ఇక ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి అని నేను ఈ video ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను. ప్రజలను కాపాడాల్సిన ప్రభుత్వం, ప్రజలను కాపాడాల్సిన మంత్రులు ఈరోజు ఏ నిబంధనలు పాటించకుండా వాళ్ళ అవసరాల కోసం చందనోత్సవ కార్యక్రమంలో హడావిడిగా గోడ కట్టేసి 70 అడుగుల పొడవు, 10 అడుగుల ఎత్తు గోడను ఎటువంటి నిబంధనలు, మాస్టర్ ప్లాన్కు విరుద్ధంగా నిర్మాణాలు చేపట్టడం ఇది నేరం కాదా? ఇది తప్పు కాదా? ఎటువంటి చర్యలు ఆ ఐదుగురు మంత్రులపై తీసుకోరా? అంటే మంత్రులు చేస్తే తప్పు లేదు, ప్రజలు చేస్తేనే తప్ప? ప్రజలకు ఒక న్యాయం, మంత్రులకు ఒక న్యాయమా? మన రాజ్యాంగం ఇదే చెప్తా ఉందా? రాజ్యాంగ నిబంధనలకు వ్యతిరేకంగా ఏ అధికారి చేసినా, మంత్రి చేసినా, ఎమ్మెల్యే చేసినా, ముఖ్యమంత్రి చేసినా అది తప్పు తప్పే. ఏడుగురు ప్రాణాలు కోల్పోవడానికి మంత్రులే కారణం. మంత్రులు నోటి ద్వారా ఆదేశం ఇవ్వటం వల్లే ఆ గోడ నిర్మాణం జరిగింది అని క్లియర్గా ఆధారాలు ఉన్నప్పటికీ కూడా ఇంకా ఎందుకు మంత్రులపై చర్యలు తీసుకోలేదు అని ఈ video ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను.